ఖరారు చేయడం ఉప సర్పంచ్ ఎన్నిక కూడా ఆయా ఫోల్ డేస్ లో ఎన్నిక చేయబడతారు ఈ ఎలక్షన్ షెడ్యూల్ ఒక వివరాలు అలాగే నోటిఫికేషన్ వివరాలు పొందుపరిచి మీ అందరికి ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా ఇది ఈ ఈ రోజు తారీఖులో లో గజెట్ కూడా చేయడం జరిగింది ఆ గజెట్ యొక్క ప్రతిని కూడా మీకు నేను ఈ సమావేశం అంతంలో చూపించడం జరుగుతుంది మీరు అది మా వెబ్సైట్ లో ఇప్పుడు ఓపెన్ చేస్తాము కొద్దిసేపు అయిన తర్వాత ఒక గంట పోయిన తర్వాత మీరు అది డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చును ఎందుకంటే అది చాలా పెద్దగా ఉంటుంది గ్రామ వార్డుల వివరాలతో సహా దాంట్లో ప్రింట్ చేయడం జరిగింది కాబట్టి అది చాలా పెద్ద డాక్యుమెంట్ అది ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి చూసుకోవచ్చును ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికలకు గ్రీవెన్స్ మాడ్యూల్ ను కూడా మా యొక్క వెబ్సైట్ లో రెడీ చేశాము మీరు చూడవచ్చును ఈ గ్రీవెన్స్ మోడ్యూల్ అనేది కొత్తగా ఏర్పాటు చేశాము ప్రస్తుతం కొన్ని రోజుల వరకు ఇది మా వెబ్ పోర్టల్ ద్వారా మీరు ఎవరైనా సరే కంప్లైంట్ ఇచ్చుకోవచ్చును రెండు మూడు రోజుల తర్వాత లేదా వారం రోజుల తర్వాత అయినా సరే మేము దీని యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు కూడా కల్పించాలని అనుకుంటున్నాము ఒక కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేశాము ఆ నంబర్ కూడా మీకు మేము మా ఒక పిఆర్ఓ డెస్క్ ద్వారా మీకు తెలియజేస్తాము అది యూ కెన్ ఫ్లాషింగ్ ఆన్ నోటీస్ ఇదే విధంగా కంటిన్యూస్ బేసిస్ మీద సూచనలు ప్రకటనలు మీ సహకారంతో చేయాలని కోరుకుంటూ ఉన్నాను ఇది గజెట్ ఈ గజెట్ లో ముందు నేను ఏముందో వివరిస్తాను తర్వాత మీకు చెప్తాను సరేనా సో ఈ నోటిఫికేషన్ ఈ రెండో పేజ్ ఏమో మీకు ఇందాక మేము చూపించినటువంటి షెడ్యూల్ పూర్తి వివరాలు ఉంటాయండి ఇది తెలుగులో ఇంగ్లీష్ లో కూడా ఉంటుంది మీకు తెలిసిన విషయమే ఏదైతే అనెక్షన్ టూ ఉంటుందో ఇది రెవెన్యూ డివిజన్ వైజ్ అలాగే ఫేజ్ వైజ్ గా ఆ రెవెన్యూ డివిజన్ ఉన్న మండలాలు అలాగే గ్రామ పంచాయతీ స్థానాలతో సహా దీంట్లో పొందుపరిచి ఉంటాయి కాబట్టి ఇది మీరు చూసుకోవచ్చును ఇది చాలా వివరంగా కూడా ఉన్నది ఈ ప్రెజెట్ కాకపోతే మీకు ఏ జిల్లా ఇంట్రెస్ట్ గా ఉంటుందో ఆ జిల్లాకి సంబంధించిన మాత్రమే మీరు చూసుకోవచ్చును లేదు మీరు మీకు కొంత ఇన్ఫర్మేషన్ మాత్రమే కావాలి అని అనుకుంటే ఒక కాపీ ఈ రోజు మీరందరూ చూడాలని తెలుగు వర్షన్ మాత్రమే మీ యొక్క కింద మీకోసం స్పెషల్ గా అరేంజ్ చేసినటువంటి పిఆర్ఓ రూమ్ లో ఇది పెట్టడం జరుగుతుంది మా ఆఫీస్ వాళ్ళు మీకు మీకు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది ఈసారి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మాత్రమే జరుగుతాయి సర్పంచ్ మరియు వార్డు స్థానాలకు ఈ అనౌన్స్మెంట్ ద్వారా మీ ద్వారా మొత్తం గ్రామ ఓటర్లకు కూడా సవినయంగా అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ కి సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై పంచాయతీ ఎలక్షన్ నిర్వహించడం వల్ల వి పోల్ డేట్స్ ఫర్ ది గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ these elections will be held for 12728 Sarpach and 112242 ward offices the election schedule will be held in three phases starting from 27th november up to 17th december the phase 1 starts 27th november the poll day is on the 11th. On the same day, after half day of the poll, the results will be declared in the next half, and uh, the upper sarpanch also will be elected on the same day. The second phase starts on 30th November with the nominations. It ends with the poll day on the 14th. The counting will be done and the result declared on the same day. And Upa Sarpanch also will be elected on the same day. Phase 3 nominations will start on the 3rd December, ending with the poll day on 17th December, and the entire <coughs> poll exercise will be completed by 17th December for the offices of Gram Sarpanches and also board offices spread over. 12728 sarpanch offices and 12242 ward offices. and uh, the total number of voters who have registered and who have been uh, uh, registered in the ward-wise, polling station-wise uh, electoral rolls are 1 crore, fifty-five la uh, sixty-six lakhs, 55,186. so there will be almost um, um, more than one lakh uh, polling stations in which uh, the elections will be held. In each phase, we will be covering about four thousand and odd sarpanch places and more than thirty-five thousand ward offices um, in the three phases of the elections. Nota will be there on the ballot paper. Yes.

ఫేజ్ కండక్ట్ మీరు ఫస్ట్ ఫేజ్ కండక్ట్ చేసి రిజల్ట్ అదే రోజు అనౌన్స్ చేస్తారు కదా ఇన్ఫాక్ట్ సెకండ్ ఫేజ్ మీద సెకండ్ ఫేజ్ రిజల్ట్ థర్డ్ ఫేజ్ మీద పడతాయి కదా అంటే ఫస్ట్ ఫేజ్ లో మీరు అదే రోజు పోలింగ్ ఉంటుంది కౌంటింగ్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ ఐదు జిల్లాలో కాంగ్రెస్ గెలిచింది లేకపోతే ఐదు జిల్లాలో టీఆర్ఎస్ కలిసింది లేకపోతే ఐదు జిల్లాలో బీజేపీ గెలిచింది దానిఫాక్ట్ ఇట్లా సెకండ్ ఫేజ్ జనరల్ ప్రభావం ఎలక్షన్స్ అన్నవి నిర్వహించాల్సిన బాధ్యత మాకున్నది ఏ ఆఫీసెస్ అయితే టర్మ్ అయిపోయిందో ఆ టర్మ్ అయిపోయిన ఆఫీసెస్ కు మేము నిర్వహించవలసినటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి అదే విధంగా ఇవ్వడం జరిగింది ఎలక్షన్ ఎన్నో రకాలైన కారణాలు అండ్ అడ్మినిస్ట్రేటివ్ సౌలభ్యం లాజిస్టిక్ సౌలభ్యం కోసం తేజ్ వైజ్ గా నిర్వహించడం జరుగుతుంది ఎంసీసీ కోడ్ కూడా ఉంటుంది అదే విధంగా బందోబస్తు ఇంకా ఎలక్షన్ విధుల్లో కూడా ఎంతో మంది స్టాఫ్ ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్స్ కి అందరు ఓటర్స్ మాతో సహకరిస్తారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటాము